Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. భారత్లో ఉంటున్న పాకిస్తాన్ పౌరులకు కేంద్ర ప్రభుత్వం మరో బిగ్ షాక్ ఇచ్చింది. డెడ్ లైన్ లోగా పాకిస్తాన్ పౌరులు దేశం వీడకపోతే వారిని జైలుకు పంపిస్తామని కేంద్రం వార్నింగ్ ఇచ్చింది. అంతేకాదు మూడు లక్షల రూపాయల జరిమానా విధిస్తామంది.
ఏప్రిల్ నాలుగున అమల్లోకి వచ్చిన ఇమ్మిగ్రేషన్ అండ్ ఫారిన్స్ యాక్ట్ రెండు వేల ఇరవై ఐదు ప్రకారం గడువు ముగిశాక భారత్లో ఉన్న పాక్ పౌరులకు మూడేళ్ల జైలు లేదా మూడు లక్షల జరిమానా లేదా రెండు విధించే అవకాశం ఉంది. ఇక మెడికల్ వీసాల మీద ఉన్న పాకిస్తాన్ పౌరులు ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తేదీలోగా భారతదేశం విడిచి వెళ్ళాలి. పాకిస్తాన్ భారతీయులు భారతదేశం విడిచి వెళ్లాలని కేంద్రం ఆదేశించిన సంగతి తెలిసిందే. ఇందుకోసం డెడ్లైన్ కూడా విధించింది. ఈ నిబంధనలను పాటించని వారికి అరెస్ట్, ప్రాసిక్యూషన్, మూడేళ్ల వరకు జైలు శిక్ష లేదా మూడు లక్షల వరకు జరిమానా లేదా రెండు విధించే అవకాశం ఉందని హెచ్చరించింది. ఏప్రిల్ ఇరవై రెండున జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో పాకిస్తాన్తో సంబంధం ఉన్న ఉగ్రవాదులు జరిపిన దాడిలో ఇరవై ఆరు మంది మరణించారు. వారిలో ఎక్కువగా పర్యాటకులు ఉన్నారు. ఈ ఉగ్రదాడి యావత్ దేశాన్ని ఉలిక్కిపడేలా చేసింది. ఆ వెంటనే భారత ప్రభుత్వం ప్రతి చర్యలకు దిగింది. పాకిస్తాన్పై కఠినమైన ఆంక్షలు విధించింది. వెంటనే భారత్లో ఉంటున్న పాక్ పౌరులు దేశం విడిచి వెళ్లాలని కేంద్రం ఆదేశించింది. అందుకు డెడ్ లైన్ కూడా విధించింది. ఉగ్రదాడి నేపథ్యంలో పాకిస్తాన్ భారతీయులకు భారతదేశం విడిచి వెళ్ళండి అంటూ నోటీసులు జారీ చేసింది కేంద్ర ప్రభుత్వం. సార్క్ వీసాలు కలిగి ఉన్నవారు ఏప్రిల్ ఇరవై ఆరులోపు దేశం విడిచి వెళ్లాలని ఆదేశించింది. మెడికల్ వీసాలు ఉన్న పాకిస్తాన్ భారతీయులు జాతీయులు పాకిస్తాన్ జాతీయులు ఏప్రిల్ ఇరవై తొమ్మిది లోపు దేశం విడిచి వెళ్లాల్సి ఉంటుంది. ఇప్పటికే రాష్ట్రాల్లో ఉంటున్న పాకిస్తాన్ పౌరులను గుర్తించి వారిని వారి దేశానికి పంపేయాలని అన్ని రాష్ట్రాల ప్రభుత్వాలకు ఆదేశాలు ఇచ్చారు హోంమంత్రి అమిత్ షా.